నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్ కి స్వాగతం. వనపర్తి జిల్లా రాజపేట గ్రామ సర్పంచ్ మెంబర్ గా పోటీ చేయనున్న పలస బాలరాజు గౌడ్ మరియు గ్రామ పార్టీ అధ్యక్షులు రాములు గ్రామంలో గల సమస్యలకు దృష్టి సారించి కరెంటు సమస్య, వాటర్ లైన్ సమస్య, అండర్ గ్రౌండ్ డ్రైనేజీ సమస్య, స్ట్రీట్ లైట్, స్కూల్ డెవలప్మెంట్ మరియు ప్రైమరీ హెల్త్ కేర్ సెంటర్స్ ను ఇలా ఊళ్ళో ఉన్న అన్ని సమస్యలకు పరిష్కారం చూస్తానని, నేను నా పార్టీ తరపు నుంచి ప్రజలకు సేవ చేస్తానని తెలియజేశారు. ప్రజలు తన మీద విశ్వాసం ఉంచి తనను అత్యధిక మెజార్టీతో గెలిపించాల్సిందిగా కోరారు. S R seven T V cameraman Chand పాషాతో KP Reddy.
జిల్లా రాజపేట గ్రామంలో సర్పంచ్ అభ్యర్థి బాలరాజ్ గౌడ్ గారి వారు గెలిస్తే గ్రామానికి ఏ విధంగా అభివృద్ధి చేస్తారనేది వారి మాటల్లోనే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
గ్రామ సర్పంచ్గా కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. నేను గ్రామంలో అండర్ డ్రైన్ వ్యవస్థ కానీ, ఇరవై నాలుగు గంటల సింగ్ లో వోల్టేజ్ లేకుండా ఇరవై నాలుగు గంటల విద్యుత్ సరఫరా కానీ, ఈ ఏమంటారు అది పశు వైద్యశాల, ప్రైమరీ హెల్త్ సెంటర్ నూతనంగా ఇప్పుడు మన హై స్కూల్ భవనానికి హై స్కూల్ భవనాన్ని నూతనంగా మంచి అంటే మోడల్గా మనకు గత ఐదు సంవత్సరాలకెళ్ళి కూడా శాంక్షన్ అయితే బిల్డింగ్ అయితే మూడు ఎకరాల స్థలంలో రెండు రూములు కట్టి అట్లే వదిలిపెట్టిండ్రు. దాన్ని నూతనంగా కొత్త ఆధునాతనతో నిర్మిస్తానని, అలాగే రాజపేట ఒడ్డెర సంఘానికి కమ్యూనిటీ హాలు, గౌడ సంఘానికి కమ్యూనిటీ హాలు, ఇంకా పలు అభివృద్ధి కార్యక్రమాల పక్షాన ఉంటానని, పెన్షన్ లేని వారికి పెన్షన్, ఇందిరమ్మ ఇళ్ళ నిరుపేదలైన ప్రతి ఒక్కరికి ఇందిరమ్మ ఇండ్లు కాంగ్రెస్ ప్రభుత్వం సహకార ఉంది కనుక తప్పకుండా అందరూ సహకరించాలని తెలియజేస్తున్నాను. అందుకే మీ అందరి ఓటు నా గుర్తైన ఫుట్బాల్ గుర్తుకు నేను ఓటేసి గెలిపించగలనని మనవి.
మీరు ఈ ఇప్పుడు వచ్చేది ఎండాకాలం కదా, ఈ వాటర్ సమస్య ఉంటే ఎట్లా ఏం చేస్తారు?
అవును, ఆల్రెడీ అంటే అన్ని బోర్లు ఉన్నాయి, కాకపోతే మోటార్లు అంతకుముందు ఉన్న ప్రభుత్వం వాళ్ళు మోటార్లు పీక్ పెట్టిండ్రు. మళ్ళీ రీ రీమ్గా మరి ఒకవేళ మిషన్ భగీరథ నీళ్ళు అవైలబుల్ లేకున్నా కాలుష్యంగా ఉన్నా మళ్ళీ పాత మోటార్లు బిగించి మళ్ళీ ఏమంటారు సప్లై చేయగలనని తెలియజేస్తున్నాం.
ఇప్పుడు గ్రామాల్లో ఇప్పుడు మామూలుగా ఈ కరెంటు సమస్య, లో వోల్టేజ్ సమస్య అవన్నీ ఉన్నాయి కదా సార్, ఎట్లా చేస్తారు?
దీనికోసం మేము ప్రత్యేకంగా ఏం చేసినామంటే అధికార పక్షం ఎమ్మెల్యే గారి చొరవతోటి ఇరవై నాలుగు గంటలు అంటే స్పెషల్ లైన్ వేయించి మనకు లో వోల్టేజ్ అనేది లేకుండా నిరంతరం అంటే ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఉండాలని మేము దాన్ని తప్పకుండా చేస్తామని చెప్పి చేస్తాం.
అయితే ఇంకా ఇంకా గ్రామం పెద్దగా అవుతుంది కదా, అంటే ఇండ్లు పెరిగిపోతున్నాయి కదా, ఆ కాలనీలో కొత్తగా మీరు ఏమేమి చేయగలుగుతారు?
ఇప్పుడు ఇప్పుడు కొత్తగా వచ్చే నీళ్ళకు ప్రతి దానికి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ సీసీ రోడ్లు కానీ చాలా మంచిగా అంటే నాణ్యతగా వేయగలనని చెప్తున్నాను.
ఇప్పుడు మామూలుగా కొత్త కొత్త పింఛన్లు వస్తున్నాయి కదా, వాళ్ళకి మీరు ఎట్లా ఏ విధంగా చేస్తారు మీరు? మా
పెన్షన్లు అంటే ఇప్పుడు మన గ్రామంలో కూడా అర్హులైన వాళ్ళకు చాలా మందికి పెన్షన్లు లేవు. గత పది సంవత్సరాల నుంచి టీఆర్ఎస్ ప్రభుత్వం ఏం చేసిందంటే వాళ్ళని ఏదో వయసు తక్కువ వాళ్ళు కూడా వాళ్ళు ఏదో పైరవి చేసి అది చేసి ఇప్పించింది. ఈసారి అర్హులైన వాళ్ళకు ఇవ్వలేదు. ఈసారి ప్రతి ఒక్కరికి అంటే ఆ పార్టీ ఈ పార్టీ అనకుండా ప్రతి ఒక్కరికి అర్హులైన ప్రతి ఒక్కరికి పెన్షన్ ఇచ్చే విధంగా చేస్తాను.
మామూలుగా ఒక గ్రామంలో దేవాలయాలు మీరు గెలిస్తే ఎట్లా చేస్తారు?
అంటే నా నాది సమాజ సేవ కోసమే నేను నిరంతరం కృషి చేస్తున్నా. ఇంత ఇప్పుడు మన గ్రామంలో కూడా దేవాలయం కోసం కానీ, మన ఏమంటారు బస్ స్టాండ్ కానీ, మసీదు కానీ ప్రతిదీ కూడా మన మన చొరవతోటి జరిగింది ఇంతకుముందు. ఇంకా వచ్చే కాలంలో కూడా ప్రతి దానికి దాని నాకు అంటే నాకు డబ్బులు సంపాదాలని కానీ ఆ ఆశ లేకుండా నేను నిరంతరం ప్రజల సేవ కోసం పాటుపడుతున్నా. మా గ్రామంలో అందరికీ నా నా గురించి అందరికీ తెలుసు. ఇంకా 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 అభివృద్ధి చేయాలనే ఆలోచనని నేను ముందుకు పోగలుగుతా.
Okay okay sir, thank you.
S R seventeen channel వారికి నేను మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తూ మీ ద్వారా నా సందేశాన్ని అందరికీ పంపగలరని మనవి.
వనపర్తి జిల్లా రాజపేట గ్రామంలో కాంగ్రెస్ పార్టీ గ్రామ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిని వారి మాటల్లో కూడా రేపు వారు నిలబెట్టిన క్యాండిడేట్ గెలిస్తే అభివృద్ధి ఏ విధంగా చేస్తారు గ్రామానికి అని వారి మాటలను కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
గతంలో ప్రభుత్వం లేకున్నా కానీ గతంలో పది సంవత్సరాలు మేము అనుభవించినాము. పది సంవత్సరాలు అనుభవించిన తీరు మాకు మాకు అందరికి తెలుసు. డబుల్ బెడ్రూమ్ ఇవ్వలేదు, వాళ్ళు ఫ్రీ ఏమి ఇవ్వలేదు. కాకపోతే ఉన్న వారికి ఇచ్చిర్రు. మాకు అనుకోకుండా ఈ అవకాశం వచ్చింది. రెండు రెండు సంవత్సరాల నుంచి మేము వెయిట్ చేస్తున్నాము. మేము ఇప్పుడు ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే మేఘారెడ్డి గారి ఆధ్వర్యంలో మేము అన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతున్నాము. మాకు కూడా ఈ మధ్య నూట తొంభై మంది రైతులకు రైతు రుణమాఫీ ఒక కోటి ముప్పై లక్షల ఇరవై ఎనిమిది వేల మూడు వందల ఎనభై నాలుగు రూపాయలు మా గ్రామానికి అభివృద్ధి చేసినాము. ఇంకోటి ఇందిరమ్మ ఇండ్లు గతంలో ఎవరు ఇవ్వలేదు. ఇప్పటికి మాకు ఇరవై రెండు ఇండ్లు ప్రొసీడింగ్ ఇచ్చిండు. మాకు ఒక కోటి పది లక్షల రూపాయలు మా ఓన్లీ రాజపేట గ్రామానికే అందించిండు. అదేవిధంగా మాకు నూతనంగా నూతన కుటుంబం ఏర్పడితే కుటుంబానికి యాభై ఎనిమిది కుటుంబాలకు రేషన్ కార్డు కూడా మంజూరు చేయడం అయింది కాంగ్రెస్ ప్రభుత్వం. అదేవిధంగా రేషన్ కార్డులో పేరు ఒక ఒక పిల్లలు పుడితే కూడా పది సంవత్సరాల నుంచి ఒక పేరు నమోదు చేసుకోవడానికి కూడా లేకుండే, ఆ పది సంవత్సరాల నుంచి పేరు నమోదు లేకుండా ఉన్నటువంటి వాళ్ళని కూడా నమోదు చేయడం అయింది. అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఫ్రీ కరెంటు కానీ ఇప్పుడు ఉచితంగా రెండు వందల యూనిట్ల గృహజ్యోతి కింద మనకు చాలా మంది లబ్ధి పొందుతున్నారు. సన్న బియ్యము, అదేవిధంగా అరవై వేల ప్రభుత్వ ఉద్యోగాలు, ఈ- ఇవన్నీ ఒక కాంగ్రెస్ ప్రభుత్వం సంక్షేమ పథకాలు చేపట్టింది. కావున ఈ మనం ఖచ్చితంగా మనం కాంగ్రెస్ పార్టీని గెలు గెలిపించుకోవాలి. మనం మన బాలరాజు గౌడ్ ఆయన వ్యక్- ఆయన వ్య- వ్యక్తిగతంగా ఏం చేయడు, ఏది చేసినా ప్రజల కొరకే చేస్తాడు, ప్రజల మన్నలే పొందుతాడు. ఆయన ఆయన స్వా ఆయనకి ఎలాంటి స్వార్థం లేదు, ఏమున్నా కానీ ఆ, ప్రజల కోసమే చేస్తాడు. ఇప్పుడు గతంలో ఉన్నటువంటి ఈ ఎవరు ఏం చేయలేదు. కాకపోతే ఇప్పటికీ స్కూలు స్కూల్ విద్యా వ్యవస్థను ఆ బల బలపరచాలని చెప్పి ఓ సంవత్సరానికి ఈ ఒక లక్ష యాభై వేల రూపాయలు ఆ, ఆయన వాళ్ళ చిన్నమ్మ ద్వారా ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఒక గుడి కట్టించిన ఒక ఒక కోటి కోటి పైనే ఉంటది. ఆ, ఇంకోటి మనం ఎందుకంటే అందరికీ సహాయం చేయలేము, ఆర్థిక సహాయము. మన ఈ గ్రామంలో ఉన్నటువంటి అంద అన్ని మన ఆ, గ్రామంలో ఉన్నటువంటి అందరం కలిసి ఇప్పుడు అందరికీ విద్యను అందించాలి, విద్య నాణ్యమైన విద్య ఉండాలి. అదే వి- ఆ విద్య కొరకే జ్ఞాన సరస్వతిని ఒక గుడిని కట్టించారు. ఆ, ఆ జ్ఞాన సరస్వతిని కట్టించి, ఎందుకంటే మనం ప్రయోజకులను మనం చదివే ముఖ్యము. మన సీఎం రేవంత్ రెడ్డి గారే చెప్తున్నారు, పిల్లలకు మనము ఆర్థికంగా మనం ఏమి ఇవ్వలేకున్నా నాణ్యమైన విద్యను అందించాలి, అదేవిధంగా ఆరోగ్యవంతమైన ఆ, కుటుంబాన్ని ఇవ్వాలి. మనం ఈ విధంగా మనం ఇస్తేనే మనం రేపు అభివృద్ధి చెందుతాం అనే ఉద్దేశంతో మనకు ఈ విధంగా తోడ్పాటు చేస్తున్నారు. అదేవిధంగా ఈ రాజపేట గ్రామ ప్రజలు అందరూ ఆలోచించి ఆలోచించి ఖచ్చితంగా అమూల్యమైన ఓటును ఫుట్బాల్ గుర్తుకు వేసి గెలిపించాలని కోరుచున్నాను. అదేవిధంగా ఈ గ్రామంలో ఉన్నటువంటి వార్డు మెంబర్స్ ను కూడా అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరుతున్నాను.
అరవై ఏళ్ళు.
మా మా సహాయ సహకారాలు మీరు తీసుకున్నందుకు S R seventeen news channel వారికి ఆ, ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.